హలో ఎవ్రీవన్, మనం ఈరోజు ఈ వీడియోలో రాజమౌళి గారి గురించి విందాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తెలుగు సినీ కథా రచయిత కెవి విజయేంద్ర ప్రసాద్ రాజనందిని దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరం అక్టోబర్ పదవ తేదీన కర్ణాటక రాష్ట్రంలోని రామచూరు జిల్లా అమరేశ్వరి క్యాంపులో రాజమౌళి గారు జన్మించారు. వీరి స్వస్థలం పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు గ్రామం. విద్యాభ్యాసం కొవ్వూరు, ఏలూరు, విశాఖపట్నం జిల్లాల్లో జరిగినది. సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి ఇతనికి వరుసకు అన్నయ్య అవుతారు. రాజమౌళి గారు రెండు వేల ఒకటి సంవత్సరంలో రమాల రాజమౌళి గారిని వివాహం చేసుకున్నారు. రాజమౌళి గారు చాలా సినిమాలకు రమాగారు డిజైనర్గా పనిచేశారు. రమాగారికి ముందు వివాహంతో కలిగిన కుమారుడు కార్తికేయన్ను రాజమౌళి గారు దత్తత తీసుకున్నారు. ఈ దంపతులకు దత్తపుత్రిక కూడా ఉన్నది. కార్తికేయ తెలుగు నటుడు జగపతి బాబు మేనకోడలు పూజా ప్రసాద్ గారిని వివాహం చేసుకున్నారు. రాజమౌళి గారు కె విజయేంద్ర రాఘవేంద్ర గారి దర్శకత్వంలో రాజమౌళి గారు ఈటీవీలో తెలుగు సోప్ ఓపెరా దర్శకత్వం వహించడం ప్రారంభించారు. తర్వాత అతను కె రాఘవేంద్రరావు గారు నిర్మించిన శాంతి నివాసం అనే టీవీ సీరియల్కు దర్శకత్వం వహించారు. రెండు వేల ఒకటి సంవత్సరంలో జూనియర్ ఎన్టీఆర్తో తీసిన స్టూడెంట్ నంబర్ వన్ తెలుగు చిత్రాల్లో అతని మొదటి చార్ట్. రాజమౌళి గారు తన రెండవ చిత్రం సింహాద్రికి రావడానికి రెండు సంవత్సరాలు పట్టింది. స్టూడెంట్ నంబర్ వన్, సింహాద్రి మధ్య రెండేళ్ల ఖాళీలో రాజమౌళి గారు తన మొదటి పౌరాణిక చిత్రాన్ని మలయాళ నటుడు మోహన్ లాల్తో ప్లాన్ చేశారు. కానీ ఆ చిత్రం ఆగిపోయింది. రెండు వేల పదిహేను సంవత్సరంలో బాహుబలి కోసం ఆర్ట్ డైరెక్టర్గా పనిచేసిన assistant art director Manu Jagat Mohan Lal project కోసం తను గీసిన అనేక స్కెచ్లను విడుదల చేశారు. రాజమౌళి గారు సై సినిమా, ఇందులో నటులు నితిన్, జెనీలియా నటించారు. ఇది టాలీవుడ్ ఈ తరహాలో వచ్చిన మొట్టమొదటి చిత్రం. రగ్బీ ఆట ఆధారంగా రూపొందించిన చిత్రం కె సెంథిల్ కుమార్తో రాజమౌళి గారు మొట్టమొదటిసారిగా పనిచేసిన సందర్భం కూడా అదే. అతని తదుపరి చిత్రం ఛత్రపతి కూడా ఎంఎం కీరవాణి సంగీతం అందించారు. మలయాళం.
తను తదుపరి మాయాజలం విక్రమార్కుడితో రాజమౌళి గారు రవితేజతో కలిసి పనిచేశారు. ఈ చిత్రం పెద్ద విజయం సాధించినది. కన్నడలో వీర మదకారి, తమిళంలో చిరుతై, హిందీలో రౌడీ రాథోడ్ వంటి రీమేక్గా చేయబడినది. ఆ తర్వాత విమర్శకులు ప్రశంసలు పొందిన చిత్రం యమదొంగకు దర్శకత్వం వహించారు. తర్వాత రామ్ చరణ్, కాజల్ అగ్రవాల్ నటించిన మగధీర చిత్రం. ఇది తెలుగు సినిమా పరిశ్రమలో భారీ వ్యాపార విజయాలను సాధించిన చిత్రాల్లో ఒకటి. అది థియేటర్లో నడిచిన చివరి రోజుల్లో అత్యధిక వసూలు తెలు వసూలు చేసిన తెలుగు చిత్రంగా నిలిచినది. మగధీరాకు రాజమౌళి ఉత్తమ దర్శకుడుగా నందిని నంది అవార్డును, ఉత్తమ దర్శకుడుగా ఫిల్మ్ఫేర్ అవార్డు తెలుగులో గెలుచుకున్నారు. ఈ చిత్రం ఉత్తమ కొరియోగ్రఫీ జాతీయ చలనచిత్ర అవార్డును కూడా తను లభించినది. నటనను స్టార్డమ్లో ఎత్తింది. అతని యాక్షన్ హాస్య చిత్రం మర్యాద రామన్న హిందీలో సన్ ఆఫ్ సర్దార్గా, తమిళం, కన్నడ, బెంగాలీ, మలయాళం వంటి ఇతర భాషల్లో రీమేక్ చేయబడినది. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో రాజమౌళి మా టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను దర్శకత్వం వహించిన అన్ని చిత్రాల్లో తనకు మర్యాద రామన్న సినిమా నచ్చినదని చెప్పారట. రాజమౌళి గారు త్రిబుల్ ఆర్ చిత్రంతో జాతీయ విప్లవకారులు అల్లూరి సీతారామరాజు, కొమరం భీం జీవిత ఆధారంగా రూపొందించిన ఒక చారిత్రక డ్రామా నాలుగు వందల కోట్ల బడ్జెట్తో నిర్మితమైనది. ఈ చిత్రం ఏ విధంగా ఉన్నదో మనందరికీ తెలిసినది. ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, ఆలియా భట్, అజయ్ దేవగన్ ఏ విధంగా నటించారో మనం చూసాం. తదుపరి చిత్రం ప్రస్తుతం రాజమౌళి గారు మహేష్ బాబు గారితో ఒక చిత్రం ఇతిహాసం మహాభారతం భవిష్యత్తులో హిందీని ఉద్దేశించి కూడా తన సినిమాను చేయాలని ప్రస్తావించారు. ఈ సినిమాకు గతంలో కూడా వారణాసి అనే చిత్రాన్ని సినిమా పేరును వారు టైటిల్ చేయడం జరిగింది. ఇటువంటి రాజమౌళి గారు మరెన్నెన్నో చిత్రాలు చేయాలని మనం కోరుకున్నాం. రాజమౌళి గారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.